శృంగేరి పరంపరలో అవిచ్ఛిన్న ధారా ప్రవాహముగా ముప్పై ఏడవ పీఠాధిపతిగా. ఎంత యోగము, ఎంత గొప్ప విషయము. మన మన దక్షిణ దేశములో ఎవరైనా మనము సంతోషిస్తాం. ఒక తమిళనాడు ఆయన అయితే కూడా మనకేమీ అవిరోధమే, వారు కూడా మహాత్ములే. ఒక కన్నడిగుడైతే ఏమీ మహాత్ముడే, మనకేమి. కానీ మనవాడే, మన తెలుగువాడే మన అంటే ఇంకెంత ప్రేమ, ఇంకెంత అభిమానము పొంగుతుంది మన మనస్సుల్లో. అంటే అంత పెద్ద స్థానమునకు ఒక భారతీ తీర్థులు నిర్ణయించటం అంటే చాలా నిశితమైనటువంటి దృష్టి ఉంటుంది. భారతీ తీర్థులు సామాన్యులు కాదు, నడిచే ఒక తపస్ చక్రవర్తి. మనము వశిష్ఠులను చూడలేదు, వామదేవుడు ఎలా ఉంటాడో చూడలేదు, విశ్వామిత్రుడు ఎలా ఉంటాడో చూడలేదు, ఒక విభాండకుడు ఎలా ఉంటాడో చూడలేదు, ఋష్యశృంగుడు ఎలా ఉంటాడో చూడలేదు. వీళ్ళందరి యొక్క ఒక రూపాన్ని ఒక చోట నిలిపితే ఆయన భారతీ తీర్థులు. అటువంటి భారతీ తీర్థులు మెచ్చి నచ్చి ఎంపిక చేసినటువంటి వారు విధుశేఖర భారతి. ఎలాంటి తత్వములు, ఎలాంటి రూపములు, ఎలాంటి విద్యా మహిమలు గరిమలు కలవాళ్ళు అంటే మనం అనుకుంటేనే మన శరీరము పులకిస్తుంది. ఇంత గొప్పదా, ఇంత అద్భుతమా, ఇంత విశేషమా అని మనకు తెలిసిన అంశమే. కానీ దాని లోలోపలి సత్యము మరీ ఒకసారి భావన చేస్తే మనకు పరమానందము కలుగుతుంది. అంత అద్భుతమైనటువంటి స్థానము సరిగ్గా పది సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు ఇప్పుడు రెండు వేల పదిహేనులో వారు పీఠాధిపతిగా, ఉత్తర పీఠాధిపతిగా, ఉత్తరాధికారిగా వారు ఆ స్థానమును స్వీకరించారు. భారతీ తీర్థులు ఎంత కృపామయులు, కరుణామయులు అంటే వారి పాదాది శిరఃపర్యంతము ప్రతి అణువు దయామయము. భారతీ తీర్థులు వారి కృపతో ఈ వేదిక మీద శతావధానం చేశాను. ఓ ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్లు దాటిపోయింది. వారిక్కడ ఆసనం సింహాసనం మీద కూర్చుని ఉండగా ఇలా కూర్చుని ఈ మెట్ల మీద అవధానం చేశాను నేను, శతావధానం. ఇక్క ఇక్కడి నుంచే నా జయ జయప్రస్థానం మొదలైంది. అంత దయామృదువు భారతీ తీర్థులంటే సాధారణము కాదు. ఆయన దయ చాలా గొప్పది. ఊరికే ఒక కటాక్షం ఇలా చూస్తే చాలు వారు మన జన్మధన్యం. వారు పరమ ప్రేమతో వారి దర్శనానికి వెళ్ళా నేను. వెళితే ఇలా ఒక విశేషముంది, మీరు ఆ రోజు సంస్కృతములో అవధానము చెయ్యాలి అన్నారు. విధుశేఖర భారతీ స్వ శ్రీచరణులు పదవీ స్వీకారము చేస్తూ ఉన్నారు ఆ రోజు. ఉభయ జగద్గురువులు అలా సింహాసనాసీనులై కూర్చుని ఉండగా నేను అక్కడ శృంగేరిలో ఇలా కూర్చుని అష్టావధానం చేశాను సంస్కృతంలో. అది వారిచ్చినటువంటి మహాభాగ్యము.
Please subscribe to our YouTube channel. Like and share this video.